హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఎల్బో హ్యాండ్స్ ముడతలు రాకుండా ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది. సో మనం ఎప్పుడూ చెప్పే కన్నా కొంచెం డిఫరెంట్గా ఫిట్టింగ్ మాత్రం సూపర్ వచ్చేలాగా ఒక్క ముడత కూడా రాకుండా నేను చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. కోరాస్ మొత్తం కూడా నాకు ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది నాకు నా వైపుకుంది. సో తర్వాత మనకి 2 హ్యాండ్స్ కట్ చేయాలనుకుంటే మాత్రం డబుల్ ఫోల్డింగ్ చేయాలండి. ఇది సింగిల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి యూజ్ అవుతుంది ఇలాగా సింగిల్ ఫోల్డింగ్ ఉంటే. కానీ మనం డబుల్ ఫోల్డింగ్ చేసామనుకోండి, 2 హ్యాండ్స్ అనేవి ఒకేసారి కట్ అవుతాయి. అలా చేయటం వల్ల మనకి రెండు సైడ్లు కూడా ఈక్వల్గా ఫిట్టింగ్ వస్తుంది, ఫినిషింగ్ కూడా ఈక్వల్గానే వస్తుంది. మనం రెండు హ్యాండ్స్ ఉన్నాయని చెప్పేసి సపరేట్ సపరేట్గా మీరు కటింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపిస్తానండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొంచెం కాన్సన్ట్రేషన్గా చూసారంటే చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే నేను 4 ఫోల్డింగ్ అయితే ఇలా చేసేస్తున్నాను 2 హ్యాండ్స్ కోసం. ఇలా నీట్గా నేనైతే ఐరన్ చేసేసానండి. సో తడిపి ఆరబెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ కార్నర్ దగ్గర కరెక్ట్గా రావు, కొంచెం కాటన్ కాబట్టి హెచ్చు తగులు వస్తాయి. సో నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ వచ్చేసి కార్నర్కి అంటే కింద వచ్చేసి ఇలాగా కట్ వర్క్ ఉంది. సో కట్ వర్క్ ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్ చేసేస్తాను లోపల, తర్వాత హెమ్మింగ్ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను చెప్తాను, అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానులేండి. ఇప్పుడైతే నేను పట్టీ అనేది అంటే మనకు ఫోల్డింగ్ కోసము ఒక 1/2 ఇంచు వరకు ఉంచుకున్నాను. ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్ ఉంటుంది కదా, ఒకసారి అయితే చూసేసుకోండి మీకు ఎంత వచ్చిందో. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. షోల్డర్ జాయింట్ కోసం ఒక పావు ఇంచు సరిపోతుంది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి చంక డౌన్ కావాలి కదా, దానికోసం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్కి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి ఇలాగా. సో నాకు వచ్చేసి 7.5 వచ్చిందండి. 7.5 అంటే ఇది వచ్చేసి 7 నెంబరు చంక డౌన్ అనమాట, అంటే ఆర్మ్ లూజు. దీనికి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజు కూడా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 7.5కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో, కింద ఎక్కడైతే మనకి హ్యాండ్ ఉంటుందో అక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇక్కడ 5 ఇంచులు ఉంది. 5 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఈ ఆర్మ్ లూజు హ్యాండ్ లూజు కలుపుతూ ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
అయితే ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 40 లోపు ఉంటే 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి. సో నేను చాలా సింపుల్గా మీకు చెప్తాను చూడండి. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకొని ఫస్ట్ ఇక్కడ నుంచి 7.5 ఇంచులకి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి, ఒక గుర్తు అనమాట. ఈ 1 ఇంచ్ ఉంది కదా, సో ఈ 1 ఇంచ్ కరువు తీసుకోవాలి. చాలామంది కరువు తీయటం రావట్లేదు అన్నప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ వేసాను కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని ఈ 1 ఇంచ్ నుంచి ఈ హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ ఈ కింద మనం 3 ఇంచులకి డౌన్ వేసాం కదా, ఆ డౌన్ మార్కింగ్ అనేది టచ్ అవ్వాలన్నమాట. ఓకేనా? అలా టచ్ అవుతే అక్కడ ముడతలు అనేవి రావు, డౌన్కి మ్యాచ్ అవ్వాలి, అంటే అక్కడ టచ్ అవ్వాలి లైన్కి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం. సో ఇప్పుడైతే నేను ఇలాగా కటింగ్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. మనకి ఇంత ఖర్చు అవసరం లేదు. కొంచెం నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ కూడా మనకి నీట్గా వస్తుంది. ఇలాగా చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత మనకి లోతు కావాలి కదా, మరి లోతు కోసం మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఒక మార్కింగ్ వేశాను కదా నేను, ఇక్కడ హాఫ్కి ఫోల్డ్ చేసుకుని ఈ మార్కింగ్ కన్నా కొంచెం కిందకి ముప్పావించు, అంటే దాని పక్కకి మనకి కింద సైడ్కి పక్కకి ముప్పావించు లోతు తీసుకుని ఈ 1 ఇంచి నుంచి ఈ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసాం కదా, ఈ డౌన్ తీసుకుంటూ రావాలన్నమాట. ముప్పావించుకి మార్కింగ్ వేసాం కదా, అలా డౌన్ చేసుకుంటూ వస్తే మీకు ఎలా వస్తుందంటే ఐబ్రో షేప్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది ఐబ్రో షేప్ చూడండి. సో దీన్ని టచ్ చేసుకుంటూ ఈ పైనుంచి ఈ మనకి మిడిల్లో ఒక మార్కింగ్ వేసాం, ముప్పావించు లోతు, ఇలాగ టచ్ చేసుకుంటూ వస్తే మీకు ఒక ఐబ్రో షేప్ అనేది వస్తుంది అనమాట. ఈ షేప్ వచ్చిందంటే మీకు ముడతలు అనేవి రానట్టే. సో ఇప్పుడు 2 లేయర్స్ని ఇలాగా సపరేట్గా తీసేసుకుని ఇలా కటింగ్ చేసేసుకోండి. చూడండి ఎలాగైతే కట్ చేసానో అలాగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. షేప్ అనేది ఐబ్రో షేప్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసేయండి, అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అయితే మనకి ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్. ఎల్బో హ్యాండ్ అనగానే మనకి హ్యాండ్ లూజ్ దగ్గర పైన కొంచెం ముడతలు వస్తుంది. అలా రాకుండా ఉండటానికి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి కింద హ్యాండ్ లూజు ఖర్చు లేకుండా సగానికి ఫోల్డ్ చేసుకుని ఎక్కడికైతే మార్కింగ్ వచ్చిందో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి మార్కింగ్ వేసుకుని ఉంచుకోండి. కట్ చేయకూడదు. ఇప్పుడు కుట్టేటప్పుడు మీరు ఇలాగా క్రాస్గా కుట్టుకోవాలన్నమాట. అప్పుడు మీకు ఎక్కడ కూడా ముడతలు రావు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.